చెప్పండి, మీకు ఆ, ఎలా ఈ ఫీల్డ్ లోకి రావాలనిపించింది? ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది?
నాకు ఫస్ట్ టైం డిగ్రీ చదువుతున్నప్పుడు నాకు అనిపించింది అట్లా చేద్దాం, సినిమా ఫీల్డ్ లోకి వెళ్దాం అని అనిపించింది.
ఉమ్,
కానీ నాకున్న ఫినాన్షియల్ ఇష్యూస్ వల్ల, ఇంట్లో రెస్పాన్సిబిలిటీస్ వల్ల నేను దాన్ని పర్సూ చేయలేకపోయాను.
ఉమ్,
తర్వాత నేను జాబ్కి వెళ్ళాల్సి వచ్చింది.
ఉమ్,
కానీ వెళ్ళినా కూడా జాబ్ లో కూడా అప్పుడప్పుడు అది థాట్ వస్తుంటుండే చాలా స్ట్రాంగ్ గా, చేయాలి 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 చేయాలి.
ఉమ్,
అట్లా టూ ఇయర్స్ అది it came back to me, it haunted me like devil అన్నట్టుగా హాంట్ చేసింది.
um,
సో లైక్ సరే మనం జాబ్ చేస్తూనే ఒక టైం పక్కన పెట్టి పక్కా పర్సూ చేద్దాం, ఎందుకంటే దాన్ని అవాయిడ్ చేయలేకపోతున్నా ఆ థాట్ ని.
ఉమ్, ఉమ్.
సో నేను ఇప్పుడు జాబ్ చేస్తూనే వచ్చాను, చేస్తూనే ఉన్నాను. తర్వాత ఆడిషన్స్కి వెళ్తుండే, అక్కడికి వెళ్తుండే, తర్వాత చిన్న చిన్న కోర్సెస్ కూడా చేస్తుండే యాక్టింగ్. అయితే మేము ఆడిషన్స్కి వెళ్తున్నప్పుడు ఆడిషన్స్ లో వచ్చే నార్మల్ టాక్ ఏంటంటే థియేటర్ ఆర్టిస్ట్ వన్ వన్ అడుగుతారు నార్మల్ గా.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ఎవ్రీ ఆర్టిస్ట్ కి ఒక, ఇప్పుడు అతను ఒక థియేటర్ ఆర్టిస్ట్ అయితే అతను ఒక ప్రొఫెషనల్ అనే అర్థం. ఒక అంటే ఒక సినిమా లాంగ్వేజ్ లో, ఈ సినిమా ఫీల్డ్ లో ఉండే వాళ్ళ పిల్లలు వాళ్ళకి అదొక లాంగ్వేజ్.
ఉమ్,
ఇప్పుడు బయట ఉన్న వాళ్ళకి థియేటర్ ఆర్టిస్ట్ అంటే ఎవరికి తెలియదు. ఇప్పుడు టిక్ టాకర్స్, యూట్యూబర్స్ అంటే ఫేమస్, కానీ థియేటర్ ఆర్టిస్ట్ అంటే నార్మల్ పబ్లిక్ కి తెలియదు.
ఉమ్, అవును.
కానీ సినిమా ఫీల్డ్ లో ఎవరైతే ఉంటారో ఆడిషన్స్కి వెళ్ళి సినిమాలు చేసి వాళ్ళకి థియేటర్ ఆర్టిస్ట్ అంటే చాలా రెస్పెక్ట్ ఉండిద్ది వాళ్ళ ఫీల్డ్ లో.
ఉమ్, ఆ, ఉమ్,
థియేటర్ ఆర్టిస్ట్ అంటే is a professional, is an actor, he can do any kind of emotion at any point of time without consuming lots of time.
yes. um, um,
So so చాలా రెస్పెక్ట్ ఉండేది అనమాట. సో నాకు చాలా అంత టైం ఉండేది కాదు. నేను ఎప్పుడు దాని గురించి ఆలోచిస్తుండే, ఎప్పుడు థియేటర్ ఆర్ట్స్ చేద్దాం అనుకుంటుండే. నాకు ఎప్పుడు అది లేదు. మేబీ నేను చాలా స్ట్రాంగ్ గా అనుకున్నట్టున్నా.
ఉమ్,
సో మా friend, one of the friends ఆడిషన్కి వచ్చినప్పుడు కలిశాడు. అతను బై ఛాన్స్ ఒక థియేటర్ ప్లేకి రాలేకపోయాడు అనమాట. Like he had got other work. So అతను నన్ను సజెస్ట్ చేశాడు, నన్ను రిఫర్ చేస్తే నేను అట్లా అన్నని కలిశాను.
ఉమ్, ఉమ్,
అన్న నన్ను చూశాడు, చూసి నాకు ఛాన్స్ ఇచ్చాడు థియేటర్ ప్లే చేయడానికి.
ఉమ్,
సో తర్వాత మేము ప్రాక్టీస్ చేసాము, రిహార్స్ చేసాము, తర్వాత పర్ఫామ్ కూడా చేసాము.
ఉమ్,
లైక్ కాన్ఫ్లిక్ట్ ఆఫ్ డిస్పేర్, దానికి మంచి రెస్పాన్స్ వచ్చింది, చాలా మంది వచ్చారు, చూశారు.
ఉమ్, Um,
Like I was happy. So like it's going good for me in terms of acting, in terms of learning, and also want to go ahead.
ఉమ్.
రేపొద్దు నేను ఆడిషన్స్కి వెళ్ళినప్పుడు కూడా నేను ఒక థియేటర్ ఆర్టిస్ట్ అని చెప్తే like you will be recognized and respected and you will be given chance automatically.
Right. ఇప్పుడు ఆ, మీ ఇంట్లో వాళ్ళు ఏం అబ్జెక్షన్ చెప్పలేదా, ఇట్లా చదువుకొని ఇంత చదువుకొని జాబ్ చేయకుండా ఈ ఫీల్డ్ లోకి వెళ్తున్నావు అని?
ఇప్పుడు జాబ్ చేస్తున్నా, జాబ్ చేస్తూనే like I'm continuing my passion.
ఓకే, జాబ్ చేస్తూనే acting. Okay.
So as long as they get the salary, monthly salary వచ్చి వాళ్ళకి డబ్బులు పంపిస్తే వాళ్ళు ఎటువంటి క్వశ్చన్స్ అడగరు.
ఉమ్.
సో.